స్వాగతం, సుస్వాగతం. దేవుడి రూపులు అయినటువంటి తల్లిదండ్రులకు స్వాగతం. స్వాగతం, సుస్వాగతం. వెంటే ఉండి భుజమును తట్టే గ్రామ పెద్దలకు స్వాగతం. వెంటే ఉండి భుజమును తట్టే గ్రామ పెద్దలకు స్వాగతం. స్వాగతం, సుస్వాగతం.
నా పేరు సురేఖ. ఈరోజు మెగా పేరెంట్స్ మీటింగ్, అందుకని సార్ వాళ్ళు, మేడం వాళ్ళు ఇదంతా అరేంజ్ మేము కూడా చేశాము. ఈ ఈ room first class room, Kalam little champions room ఇది.
నా పేరు మౌనిక. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు కలాం లిటిల్ ఛాంపియన్స్ సందర్భంగా జరుపుకుంటున్నాము. ఏపీజే అబ్దుల్ కలాం గారి గుర్తుగా జరుపుకుంటున్నాము.
నా పేరు కార్తీక్. నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. అబ్దుల్ కలాం గు- అబ్దుల్ కలాం గురించి అతను నడిపించినట్టే నడుస్తాం అని కోరుతున్నాం.
నా పేరు జెస్సీ. ఐదో క్లాస్ చదువుతున్నాను. ఈరోజు మెగా పేరెంట్స్ మీటింగ్. పిల్లలందరూ ఆదే ఆసక్తిగా, ఇష్టంగా.
Good morning to our beloved headmistress, respected teachers, and my dear parents. I welcome you all all this special occasion. I'm I am Maunika, class five. Today, today, we- today I went to you celebrate cel- celebrate Mere- mega parents meeting.
మా పాఠశాల ఎస్ఎంసి సభ్యుల్లో ఒకరైనటువంటి శ్రీ రాజేష్ గారు ఇటీవల కాలంలో పిల్లలు డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఫీవర్లకి ఎక్కువగా గురవుతున్న కారణంగా వాళ్ళకు మంచినీటి సరఫరా లోపం ఉన్నందుకు, ఆ మంచినీటి సరఫరాలో ఎటువంటి కల్తీ లేకుండా ఉన్నందుకు ప్రతి విద్యార్థి మినరల్ వాటర్ తాగాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఇవి స్పాన్సర్ చేయడం జరిగింది. అత క్యాన్లు ప్లస్ ప్రతిరోజు మినరల్ వాటర్ సరఫరా కూడా అతనే చేస్తాడు. ఇది మా పాఠశాల కమిటీకి ఉన్నటువంటి గొప్పదనము. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ తమ వంతు సహాయం అందించాలని, ఈ పాఠశాలని ఉన్నతంగా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను.